వసుంధరని అయితే మైసమ్మ అరెస్ట్ అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న మైసమ్మని మాలిని ఆపి, మా అమ్మని తీసుకెళ్ళడానికి సాక్ష్యం ఏంటి, మా అమ్మే ఈ తప్పు చేసిందని సాక్షి సాక్ష్యం ఏంటి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి నీకు సాక్ష్యం కదా కావాలి అని చెప్పి కిడ్నాప్ చేపించిన ఆవిడతో చెప్పిస్తూ ఉంటుంది మైసమ్మ. ఇక ఆ కిడ్నాప్ చేసిన ఆవిడైతే అవును మేమే కిడ్నాప్ చేసాం, ఈవిడ చెప్పినట్లుగా ఆవిడని కిడ్నా ఆ పాపని కిడ్నాప్ చేసి కొన్ని రోజులు మా ఇంట్లో పెట్టుకున్నాం. ఆ తర్వాత మా దగ్గర నుంచి ఆ పాప కనిపించడం కనిపించడం లేదు. తర్వాత మేము గుళ్ళో ఆ పాపని చూసి పట్టుకునేటప్పుడే ఈవిడ మమ్మల్ని పట్టుకుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వసుంధర అయితే ఈవిది ఆ నిజమేకం చెప్పేసినట్లుగా ఉందే, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనేది అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక మాలిని అయితే వాళ్ళ అమ్మ కాసి అలా చూస్తూ ఉంటుంది. ఈ మాటలు మాత్రం నిజం, నాతో ఎవరు బలవంతం పెట్టి చెప్పలేదు, ఇది జరిగింది అని అయితే చెప్తూ ఉంటుంది. ఈ విషయం నేను ఎక్కడికి రమ్మన్నా చెప్తాను, కోర్టులో కూడా ఈ విషయమే చెప్తాను అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి నీకు ఇంకేం కావాలి సాక్ష్యం అనేది అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే వాళ్ళ ఆయన్ని నేను తప్పుగా అబద్ధం చేసుకున్నాను అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక మాలిని అయితే వాళ్ళ అమ్మ కాసి అది అలా చూస్తూ ఉంటుంది. అది చూసి వసుంధర అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మైసమ్మ అయితే నీకు ఇంకో ట్విస్ట్ చెప్పనా, ఆ పాప ఎవరో కాదు నా పాప, నా కన్న నా నేను కన్న పాప అని చెప్పి అందరికీ ట్విస్ట్ ఇస్తూ ఉంటుంది మైసమ్మ.